అంగన్వాడీ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ Anganwadi Workers and Helpers Union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన దీక్షలో భాగంగా డోన్ పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా చేపట్టిన దీక్షలకు నేటితో 9వ రోజుకు చేరింది. 9వ రోజు దీక్షలో భాగంగా డోన్ పట్టణంలోని వ్యాపారస్తుల దగ్గర, ప్రజల దగ్గర భిక్షాటన చేసే కార్యక్రమాన్ని అంగన్వాడీలు చేపట్టారు. అనంతరం సిఐటియు డోన్ పట్టణ కార్యదర్శి టి.శివరాం, సిఐటియు పట్టణ అధ్యక్షులు నక్కి శ్రీకాంత్, అంగన్వాడీ సిఐటియు మండల కార్యదర్శి నాగలక్ష్మిలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల సమస్యల్ని పూర్తిగా తొలగిస్తామని హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చాక వారి సమస్యలను పరిష్కరించకుండా మొద్దు నిద్ర పడుతున్నారని, అంగన్వాడీల సమస్యలను పరిష్కారం చేసేంత వరకు నిరవధిక సమ్మెలో సాగుతామని, సమస్యలను పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టిన గతే ఈ వైసీపీ ప్రభుత్వానికి కూడా పడుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి కోయిలకొండ నాగరాజు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈరోజు 9వ రోజు సమ్మె జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నాకు అధికారం అప్పచెప్పండి, అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే మీ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. వారు చేసిన వాగ్దానాలు ఎన్నికల వాగ్దానాలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఇంతవరకు ఏమాత్రం స్పందించడం లేదు. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో అడుక్కు తినే పరిస్థితులు వచ్చినాయి. ఎవరు కూడా సామాన్య మానవులు కొని తినే పరిస్థితులు లేవు. అధిక ధరలు ఒక దిక్కు, మరి చాలీ చాలని వేతనాలతో అందరూ కూడా రోడ్ల పడే పరిస్థితులు వచ్చినాయి. మరి అంగన్వాడీ వర్కర్లు ఈరోజు రోడ్డున పడి అడుక్కు తినే పరిస్థితులు ఈరోజు దాపురించినాయి. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలా? ముఖ్యమంత్రి స్పందించి అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలా? లేదంటే కాలగర్భంలో కలవక తప్పదని చెప్పి ఈ అంగన్వాడీ తరఫున హెచ్చరిస్తున్నాము. నా పేరు టి శివరాము.
అన్న, అంగన్వాడీ టీచర్ ధర్నా చేస్తుంటే ప్రభుత్వ టీచర్లకి ఆ వృత్తిని అప్పచెప్తున్నారు, దీని గురించి.
అదేవిధంగా అంగన్వాడీలు కడుపు మండి అంటే వేతనాలు పెంచాలా, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా చర్చలు జరపకుండా మీ సమస్యలు ఏమి అని ఏమాత్రం ఆలోచించకుండా మరి ఈ సమ్మెని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలని చెప్పే పద్ధతులు అవలంబిస్తూ ఉంది. ఈరోజు తక్కువ అంగన్వాడీ చాలా సెంటర్లకు తాళాలు బద్దలు కొట్టి మరి సచివాలయ వ్యవస్థ ద్వారా అంగన్వాడీ సెంటర్లను మరి నడపాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. అయ్యా, మేము ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేయదలుచుకున్నాము. తాళాలు బద్దలు కొట్టినంత మాత్రాన అంగన్వాడీ సెంటర్లు నడవవు. అంగన్వాడీ సెంటర్లలో టీచర్లు, ఆయాలు ఉంటేనే అంగన్వాడీ సెంటర్లు నడుస్తాయి తప్ప నువ్వు చేసే ఈ చిల్లర చేష్టలకు అంగన్వాడీ సెంటర్లు నడవవు. నువ్వు ఏదైనా హుందాగా ఆలోచన చేసి అంగన్వాడీలతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలా, లేదంటే ఈ కార్మిక వర్గ కన్నీళ్లతో ఈ ప్రభుత్వం పతనం తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు పి శివరాం, సిఐటి కార్యదర్శి.
అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసం పాదయాత్ర పేరుతో రాష్ట్రమంతా పర్యటన చేసి అంగన్వాడీలకి ఉన్నటువంటి సమస్యలను ఈరోజు పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికన్నా మా ప్రభుత్వం అధికారానికి వస్తే అదనంగా ఒక 1000 రూపాయలు ఎక్కువనే ఇస్తారని నమ్మబలికి 4.5 సంవత్సరాలు పైగా ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంగన్వాడీలు 9 రోజులుగా రోడ్లపైకి వచ్చి వారి కుటుంబాలను ఈరోజు విడిచిపెట్టి ఈరోజు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తా ఉంటే 9 రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ రోజు 175 నియోజకవర్గాలకి ఆర్థికంగా ఈరోజు వెసులుబాటు కల్పిస్తున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు కూడా ఎటు కూడా 9 రోజులుగా అంగన్వాడీల పైన ఈరోజు శీత కన్ను వేసేటువంటి పరిస్థితి దాపరించింది. ఇప్పుడే చెప్తా ఉన్నాం, సిఐటియుగా 9 రోజులుగా ఆందోళన శాంతియుతంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అంగన్వాడీలతో ఈరోజు మోటుకర్ర తయారు చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలతో అదేవిధంగా ఉపాధ్యాయులతో ఈరోజు మున్సిపల్ సిబ్బందితో ఈరోజు అంగన్వాడీలు తెరిపించి ఈరోజు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు పని చేపిస్తా ఉన్నాం. రేపు రాబోయేటువంటి 27వ తేదీన మున్సిపల్ కార్మికుల సమ్మెకు కూడా సిఐటి పిలిపించింది. ఈరోజు కాలువలైతే పారిశుద్ధ పనులు ఈరోజు సచివాలయ సిబ్బందితో చేపిస్తారు, మేము చేపిస్తారు విధంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో రేపు నెలలో అంగన్వాడీ ఆశా వర్కర్స్తో కూడా సార్వత్రిక సమ్మెకు పిలిపిస్తా ఉన్నాం. ఈరోజు రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 2 నెలల్లో పాడే కట్టడానికి అంగన్వాడీల సమ్మెనే ఒక ఉదాహరణగా ఒక తొలిమెట్టుగా ఈరోజు సిఐటి పిలుపునిచ్చా ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. 9 రోజులుగా ఈరోజు కడుపు మండి ఈరోజు రోడ్లపైకి వచ్చినటువంటి 1,20,000 మంది అంగన్వాడీ కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. లేకపోతే కనుక ఎక్కడికక్కడ కూడా ప్రభుత్వ కార్యాలయాల్ని ఈరోజు సచివాలయ సిబ్బందితో పనిచేపిస్తా ఉన్నాం. రేపటి నుండి సిఐటి ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ సచివాలయ సిబ్బందిని లోపలేసి తాళాలు వేసే కూడా సిద్ధమవుతామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న, శాంతియుతంగా అంగన్వాడీ చేస్తున్న వీటిపై అక్రమ కేసులు పెడుతున్న పొజిషన్లో దాని గురించి.
ఈరోజు మొన్న 14వ తేదీన ఆర్థిక శాఖ మంత్రి డోన్ పర్యటనల సందర్భంగా శాంతియుతంగా అంగన్వాడీలో దాదాపుగా 4 రోజులుగా ఆందోళన పాటపట్టారు. వారి సమస్యను మీరు ఒక ఆర్థిక శాఖ మంత్రి ఈరోజు సీఎంకి కుడి భుజమైనటువంటి మీరు ఒక వినతి పత్రం తీసుకుని వారి సమస్యలు పరిష్కరించాలని సిఐటియు నాయకత్వం శాంతియుతంగా వినతి పత్రాన్ని ఇచ్చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు అత్యుత్సాహంతో, ఆర్థిక శాఖ మంత్రి వ్యంగ్య చేష్టలతో ఈరోజు సిఐటియు నాయకత్వం పైన ముగ్గురు పైన కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం, సిఐటియుగా తాటాకు చప్పులకు భయపడేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎన్ని కేసులు పెట్టినా కూడా అంగన్వాడీల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా సిఐటియు ముందుండి పోరాడుతుందని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు 9వ రోజు సమ్మె జరుగుతుంది అంగన్వాడీలో. ఈరోజు కార్యక్రమంగా 9వ రోజు కార్యక్రమంగా భిక్షాటన చేస్తున్నాము. రానున్న రోజుల్లో జగనన్నది చంద్రబాబు నాయుడు పట్టిన గతే పడుతుంది. ఎందుకంటే మేమేం గొంతెమ్మ కోరికలు అడగటం లేదు. మా కడుపు మండి రోడ్లు ఎక్కినాము. కానీ ఎప్పుడు రోడ్లు ఎక్కినా కానీ ఎక్కడ చూసినా కానీ పోలీసులతో మమ్మల్ని బంధిస్తున్నారు, తీవ్రంగా ఇచ్చేస్తున్నారు. రోడ్లు ఎక్కి మాకు జీతాలు లేక మా కడుపు మండి రోడ్లు ఎక్కినాము. కానీ జగనన్న మా జీతాల విషయం కానీ, ఏ బిల్లుల విషయం కానీ, ఏ విషయం కానీ ఇంతవరకు పట్టించుకోవటం లేదు అసలు. దయచేసి జగనన్న, మేము ఒక్కటే చెప్తున్నాము, వచ్చే ఎన్నికల్లో నువ్వు మాత్రం ఈ గద్దె దించే పరిస్థితిలో ఉన్నావు. నువ్వు ఖచ్చితంగా మాకు జీతాలు పెంచాలా, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా, గ్రాట్యుటీ బీమా సౌకర్యం కల్పించాలా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలా. మా పోరాటాలు ఆగవు, మేము ఖచ్చితంగా పోరాట తీరుతాము. మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము పోరాటం అయితే ఆగము, పోరాటం చేస్తూనే ఉంటాము. నీ గద్దె దిగొచ్చి మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాము. అంగన్వాడీ సిఐటి మండల కార్యదర్శి నాగలక్ష్మి.